హలో అండి, welcome to the channel. ఈరోజు నేను మిల్లెట్ దోశ వేద్దామని అనుకుంటున్నాను. సో దానికోసం నార్మల్గా అయితే నేను ఒక గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసుల బియ్యం వేసాను అనమాట దోశలకి అయితే. సో నేను ఇప్పుడు ఏం చేశానంటే నా దగ్గర రాగి పిండి, సజ్జ పిండి, జొన్న పిండి అయితే ఉన్నాయి. సో నేనేం చేశానంటే ఆ 3 ఉన్నాయి కాబట్టి ఒక గ్లాస్ మినపప్పుకి 1.5 గ్లాసు బియ్యం పోసి నానబెట్టాను. ఇది ఇలా 4 అవర్స్ నానబెడితే సరిపోతుందండి. 4 to 5 hours అయితే సరిపోతుంది. సో నానబెట్టిన దీన్ని నేను గ్రైండర్లో వేసేసుకుని మెత్తగా రుబ్బుకున్నాను అనమాట. సో చూసారు కదా, రుబ్బిన తర్వాత నేను మొత్తం ఇలా గిన్నెలోకి తీసేసుకున్నాను, పెద్ద గిన్నెలోకి. గిన్నెలోకి తీసుకున్న తర్వాత నేను ఎలాగో 1.5 గ్లాస్ రైస్ అయితే వేసాను. రైస్ కూడా బ్రౌన్ రైస్ వేసానండి నేను. సో వేసుకున్నాను కదా. సో మిగిలిన 1.5 గ్లాస్ కూడా నేను రాగి పిండి, సజ్జ పిండి, జొన్న పిండి కలుపుతున్నాను అనమాట. హాఫ్ గ్లాస్ రాగి పిండి, హాఫ్ గ్లాస్ జొన్న పిండి, హాఫ్ గ్లాస్ సజ్జ పిండి కలుపుతున్నాను. సో ఇలా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఏంటి చేత్తో కలుపుతుంది చిరాగ్గా అని అనుకోవద్దండి. నాకు గరిటతో అయితే నేను అస్సలు కలపలేను, నాకు ఎందుకో సాటిస్ఫాక్షన్ ఉండదు గరిటతో కలుపుతూ ఉంటే. చెయ్యి అయితే ఖచ్చితంగా పెట్టాల్సిందే, చేత్తో కలిపితేనే నాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మీరు చూసి ఏమీ అనుకోవద్దు, జస్ట్ నేను చెప్పింది వినండి అంతే చాలు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 3 to 4 hours పక్కన పెట్టేసుకోండి. నేను నిన్న నైట్ వేస్తే ఈరోజు మార్నింగ్ రుబ్బేసాను. మార్నింగ్ రుబ్బి కలిపేసాను అనమాట. అంటే నాకు ఈవినింగ్కి యూజ్ అవుతుంది అన్నట్టు. సో 3 to 4 hours ఇలా కలిపేసుకుంటే చూడండి ఇది చక్కగా పులుస్తుంది అనమాట. పులుస్తేనే మనకి దోశ అనేది బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. ఇదైతే కొంచెం గట్టిగా ఉంది. సో నేనేం చేశానంటే కొద్దిగా బౌల్లో కొంచెం తీసుకుని దానిలో వాటర్ కలుపుకుని నేను దోశలు వేసుకున్నాను. దోశ అయితే చాలా అంటే చాలా యమ్మీగా వచ్చిందండి. అంటే ఒకేసారి మనం ఇలా మిల్లెట్స్ దోశ కొంతమంది తినలేరు. సో అటువంటి వాళ్ళకి ఏంటంటే రైస్ దోశ అలవాటైన వాళ్ళకి ఏంటంటే హాఫ్ ఇది హాఫ్ అది కలుపుకున్నాము అని అంటే మనకి ఆ డిఫరెన్స్ అనేది రాదు, కొంచెం కొద్ది కొద్దిగా అలవాటు అవుతుంది. ఆ ఉద్దేశంతో నేను ఇలా చేశాను అనమాట. కిడ్స్ కూడా ఇష్టంగా తింటారు. ఒకేసారి అలా పెడితే వారికి టేస్ట్ అనేది డిఫరెన్స్ వచ్చి వాళ్ళు తినలేరు. సో ఇలా అయితే కనుక వాళ్ళకి ఏ టేస్ట్ మాత్రం ఏమాత్రం ప్రాబ్లం రాదు, అలాగే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నార్మల్ దోశ కన్నా ఇది ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఈ వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe the channel. Thank you so much for watching the video. Thanks for the support.